ఐదేళ్ల వైకాపా ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలతో మునుపెన్నడూ లేని విధంగా చేనేత పరిశ్రమ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. నూలు రాయితీలు, పావలా వడ్డీలు, రిబేట్ లాంటి బకాయిలు చెల్లించకపోవడంతో చేనేత సహకార సంఘాల మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. నేతన్న నేస్తం పేరిట కొద్ది మందికి మాత్రమే నామమాత్రపు సాయం అందించి జగన్ సర్కార్ చేతులు దులుపుకుంది. కనీస ఆదాయం లేక అవస్థలు పడుతున్నామని, కొత్త ప్రభుత్వమైన అండగా నిలవాలని చేనేత కార్మికులు వేడుకుంటున్నారు.
స్వాతంత్రానికి ముందే పంతొమ్మిది వందల నలభై ఆరులో ఏర్పడి పల్నాడు జిల్లాలో వందలాది కుటుంబాలకు ఆధారంగా నిలిచింది పనిదం చేనేత సహకార సంఘం. అప్పట్లో ఉమ్మడి రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద సహకార సంఘంగా పనిదం చేనేత సహకార సంఘం గుర్తింపు తెచ్చుకుంది. ఈ సొసైటీ తరపున చీరలు, దుప్పట్లు, లుంగీలు, కండువాలు, దోమతెరలు ఇలా అనేక రకాల చేనేత ఉత్పత్తుల్ని తయారు చేసేవారు. ఎంతో ఘనమైన చరిత్ర ఉన్న ఈ పనిదం చేనేత సహకార సంఘం ఇప్పుడు తీవ్ర గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. ఒకప్పుడు ఈ సహకార సంఘంలో దాదాపు నాలుగు వందల మగ్గాలపై నేతన్నలు వస్త్రాలు తయారు చేసేవారు. గత వైకాపా ప్రభుత్వ హయాంలో చేనేత పరిశ్రమలకు ఒక్క రూపాయి సాయం అందించలేదని చేనేత కార్మికులు వాపోతున్నారు.
ఇవి వీటి మీద మాత్రం సరిపోవండి, చెప్తున్నాం కదా. ఏదంటే మేము ఇంకా ఎటు ఏ పనులు చేసుకోలేక ఈ వర్క్ మాకు ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి ఇదే రన్నింగ్ అవుతుంది. ఇప్పుడు లడ్డీ ఉందండి, పదహారు రూపాయలు ఇస్తారు. ఒక్కో రోజు ఐదు ఆరు లడ్డీలు, ఏడెనిమిది లడ్డీలు పడతాయి. లేని రోజు అనుకోండి రెండు వేసినా కూడా మేము వచ్చి తిప్పుకొని వెళ్ళిపోతుంటాం.
పెళ్లి కాకముందు ఇదే పని చేస్తాను, ఇప్పుడు కూడా ఇదే పని చేస్తున్నాను. ఈ పని మాకు సరిపోవట్లేదు, కూలి పనికి పోతున్నాం పొలాలకి. జిఎస్టీ అనేది తీసేసి మాకు చేనేత కార్మికులకి మంచిగా ఉండాలని అడుగుతున్నాము.
ఈ లడ్డీకి పదహారు రూపాయలు ఇస్తారు. రోజుకు ఒక ఎనిమిది ఏడు లడ్డీలు తిప్పుకోవచ్చు. అంతకు తప్పితే ఏం లేదు. ఇంటికాడ కూకోలేక ఎడకొచ్చి చేసుకుంటున్నాం.
ఇరవై తొమ్మిది సంవత్సరాలు చేస్తున్నాను. ఆటల్లో మరి అట్నే సర్దుకుపోతున్నాం. ఆయన్ని మాత్రం ఏడ ఇబ్బంది పెడతాం ప్రెసిడెంట్ గారిని మనం. మా ఓపిక అందుకే మేము చేస్తున్నాము, మగవాళ్ళు ఓపిక ఉంది మగవాళ్ళు చేస్తున్నారు. అది తరం వాళ్ళు ఎవరు రావట్లే, అందరూ షాపుల్లో పోతున్నారు ఈ తరపు వాళ్ళు. అది ఆదాయం లేకనే వేటి పనులు అంటే కతి రూపాయి ఎక్కువ వస్తాయని పోతున్నారు. మాకేం రావట్లేదండి, మాకేమి రావు అసలు.
చేనేత వస్త్రాలకు తగిన మార్కెటింగ్ సదుపాయాలు కల్పించాలని కూటమి ప్రభుత్వాన్ని కార్మికులు కోరుతున్నారు. కేంద్రం విధించిన బహుళ జీఎస్టీ కూడా చేనేత సహకార సంఘాలకు మోయలేని భారంగా మారిందని వాపోయారు. కార్మికులకు చేతినిండా పని కల్పించాలని నేతన్నలు విజ్ఞప్తి చేస్తున్నారు.
మేము పొద్దులేస్తే కష్టపడి పనిచేస్తాను. నా వయసు డెబ్బై తొమ్మిది. పొద్దులేస్తే ఈ ఈ కష్టపడి పనిచేయటమే. పైగా అది రిబేట్ కానీ, యారం సబ్సిడీ కానీ, థ్రిఫ్ట్ ఫండ్ కానీ మాకైతే ఏదంటే కాస్త కొద్దిగా అన్నం తినడానికి మాకు అవకాశం ఉంటుందండి.
సరిపోయినంత కూలి దీనికి గిట్టుబాటు కావట్లేదు. ఈ సొసైటీ తరఫున ఏ థ్రిఫ్ట్ ఫండ్ స్కీమ్ కానీ, పావలా వడ్డీలు కానీ అవి ఏవి రావట్లేదు. అట్లాగే బాధలు పడతా గాలి అంతే నేస్తా ఉన్నాం.
నాణ్యమైన చేనేత ఉత్పత్తుల్ని వివిధ సంస్థలకు అందిస్తూ దాదాపు ఎనిమిది దశాబ్దాలుగా పణిదం చేనేత సహకార సంఘం మన్నికకు మారుపేరుగా నిలిచింది. అయితే వైకాపా ప్రభుత్వ కాలంలో ఎలాంటి రిబేట్ నిధులు విడుదల చేయకపోగా గత ప్రభుత్వం ఇచ్చిన డబ్బును ఆపేసిందని సొసైటీ నిర్వాహకులు వాపోతున్నారు.
ఒకప్పుడు చేనేత అంటే మహా పండగగా ఉండే పరిస్థితి నుంచి వాళ్ళ పరిశ్రమ మొత్తం కూడా ధ్వంసం అయిపోయి నష్టాల్లో కూరుకుపోతున్నాయి సహకార సంఘాలన్నీ. అసలే మిల్లు పోటీకి తట్టుకోలేక, పవర్లూమ్ పోటీకి తట్టుకోలేక చేనేత పరిశ్రమ సన్నగిల్లుతుంటే ఈ జిఎస్టీ వచ్చి మూలిగే నక్కన మీద తాటికాయ పడ్డ సందాగా పరిస్థితి వచ్చింది. సంక్షేమ పథకాలు, గతంలో ఉన్న సంక్షేమ పథకాలన్నింటినీ కూడా మాకు అమలు చేస్తారని ఆశిస్తున్నాం.
పణిదం చేనేత సొసైటీ స్వాతంత్రానికి ముందు ఏర్పడినటువంటి సొసైటీ రాష్ట్రంలోని అతిపెద్ద సొసైటీలో ఒకటే గుర్తింపు తెచ్చుకుంది. అయితే దాదాపు నాలుగు వందల మగ్గాలతో వేలాది మందికి ఉపాధి కల్పించిన ఈ సొసైటీ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. గత ఐదేళ్లుగా ప్రభుత్వం సబ్సిడీలు, రిబేట్లు, పావలా వడ్డీలు ఇవ్వకపోవడంతో చేనేత కార్మికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. వచ్చిన కొత్త ప్రభుత్వమైనా సరే చేనేత కళని బతికించాలని, చేనేత కార్మికులకు ఉపాధి కల్పించాలని చెప్పి కూడా వాళ్ళంతా వేడుకుంటున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV న్యూస్, సత్తెనపల్లి.